పచ్చిక గల చోట్లను ఆయన నన్ను వరుండ చేయుచున్నాడు కీర్తనలు ఇరవై మూడు అధ్యాయము రెండో వచనము దేవుడు దేవుని సన్నిధి ఆయన వాక్యము మనలను సేద తీర్చును వాక్యమును నామమందున ప్రవ్వైన యేసు క్రీస్తుతో సహవాసము చేయము ఆయన వాక్యమును జీవాహారమును భుజించాలి దేవునికి మనసులో చోటు సత్యవాక్యమును అద్దుకోవాలి దేవునితో అంటగట్టబడాలి నీరు కట్టిన తోట వలె ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలి ఆయనకు వేరుగా ఉండి మనమేమీ చేయలేము దేవునికి మొరపెట్టు ఆయన హృదయవాంసులు తీర్చుము నీకు విడుదల విమోచన దయచేయను నిన్ను సమభూమి గల ప్రదేశములో నిన్ను నడిపించును పచ్చిగా గల చోట్ల నిన్ను చేయను మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచును ఆత్మ ఫలములు కలిగి వర్ధిల్లుము ప్రేమ సంతోషము సమాధానము దీర్ఘశాంతము సాత్వికము విశ్వాసము నిగ్రహము కలిగి దేవుని రాకడ వరకు నిష్కల్మషముగా నిందార్హితముగా సిద్ధపాటు కలిగి వేచియుడుము దేవుడు తన రాకడ పర్యంతము వరకు నిన్ను బ్రతికించునుగాక ఆమెన్